అవయవ దానంలో కార్పొరేట్ కుట్రలకు చెక్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ప్రస్తుతం జీవన్దాన్ వద్ద ఆర్గానిక్ కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య నాలుగు వేలు. అంటే అవయవ దానంలో కార్పొరేట్ కుట్రలు జరుగుతున్నాయన్నమాట. అవయవ దానంలో కార్పొరేట్ కుట్రలు. రాష్ట్రంలో వేలాది ఆసుపత్రులు ఉన్నప్పటికీ అవయవ మార్పిడి చేసే అనుమతి ఉన్న హాస్పిటళ్ళు హైదరాబాద్ నలభై ఒకటి మాత్రమే ఉన్నాయన్నమాట. అందులో ప్రభుత్వ పరిధిలో నిమ్స్, గాంధీ, ఉస్మానియా, ఈఎస్ఐసి ఆసుపత్రులు అన్నమాట. మిగతా ముప్పై ఏడు ఆసుపత్రులు కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రులు. అంటే గాంధీ, ఉస్మానియా, నిమ్స్, ఈఎస్ఐసి ఇయే. మిగతా హాస్పిటల్ అన్నీ ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రులు. ఇవి కాకుండా కరీంనగర్లో అపోలో రీచ్, హైదరాబాద్లోని మరో ఏడు ఆసుపత్రులకు అవయవాలు సేకరించి భద్రపరిచేందుకు మాత్రమే అనుమతి ఉంది. నాలుగు ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చిన అవయవాలను జనరల్ పూల్లోనే వరుస సంఖ్య ఆధారంగా కేటాయిస్తారన్నమాట. ఇప్పుడు అవయవ మార్పిడి పేరుతో జరుగుతున్న సా కార్పొరేట్ దందాకు చెక్ పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. మానవ మానవ అవయవాల అక్రమ మార్పిడి చట్టం అంటే అవయవాల మార్పిడి చట్టం టిహెచ్ఓఏ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కొన్ని ఉన్న కొన్ని రుసుములను తమకు అనుకూలంగా మార్పు మార్చుకుని కార్పొరేట్ ఆసుపత్రి సాగిస్తున్న అవయవాల మార్పిడి వ్యాపారాన్ని అడ్డుకునేందుకు కసరత్తు చేస్తారన్నమాట. ఇప్పటికే రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన టిహెచ్ఓటిఏ తోట అనమాట, transplantation of human organs and tissues act అనమాట, అడాప్ట్ చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టంలో రాష్ట్రాలకు ఇచ్చిన హక్కులను సద్వినియోగం చేసుకుంటూ కొన్ని నిబంధనలు మార్చేందుకు నిపుణుల కమిటీ కూడా నియమించింది. ఈ కమిటీ సూచన మేరకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదించి కొత్త మార్గదర్శకాలు విడుదల చేయాలన్నమాట. ఒక్కొక్క కేసు నుంచి ఎనిమిది ఆర్గానిక్ సేవ జిల్లాలో కానీ హైదరాబాద్లో కానీ సాధారణ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ బ్రెయిన్ డెడ్ కేసులు వెలుగు వస్తే కుటుంబ సభ్యుల అనుమతితో ఆ విషయాన్ని ప్రభుత్వ జీవన్దాన్ నోడల్ ఆఫీస్కు తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి అవయవాన్ని సేకరించి జనరల్ పూల్ కింద అవయవ మార్పిడి కోసం వేచి ఉన్న వారికి అమరుస్తారన్నమాట. ఇక్కడే కార్పొరేట్ దందా మొదలవుతుంది. జిల్లా కేంద్రాలు ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులతో ఒప్పందాలు కుదుర్చుకునే కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి హైదరాబాద్ చేర్పించి రికార్డులు మార్చి, అంటే కార్పొరేట్ హాస్పిటల్ మోసం చేస్తూనే వస్తుంది చూస్తారు. కార్పొరేట్ దందా మొదలవుతుంది. జిల్లా కేంద్రాల్లో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులతో ఒప్పందాలు కుదుర్చుకుని కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తిని హైదరాబాద్ ఆసుపత్రిలో చేర్పించి రికార్డులు మార్చి బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చేసి అవయవాల మార్పిడిని వ్యాపారంగా మార్చుకుంటున్నారన్నమాట. కార్పొరేట్ ఆసుపత్రికి వచ్చిన రోగిని కేవలం ఇరవై నాలుగు గంటల లోపు బ్రెయిన్ డెడ్గా డిక్లేర్ చేయడం ద్వారా ఒక అవయవం సాధారణంగా కిడ్నీ మాత్రమే జనరల్ పూల్కి పంపే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఒక కిడ్నీ మాత్రం జనరల్ పూల్కి, మిగిలిన గుండె, కాలేయం, ఊపిరితిత్తులు, ఫ్యాక్టరీస్, చర్మం, పేగులు, శుక్లాలు వంటి తొమ్మిది అవయవాలు కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు విక్రయించుకునే ఆరోపణలు ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే జిల్లా కేంద్రాలు అంటే ప్రభుత్వ జిల్లా అంటే ఒక వ్యక్తి అవయవాన్ని సేకరించి జనరల్ పూల్ కింద అవయవ మార్పిడి కోసం వేచి ఉన్న వారికి అమరుస్తాం. జనరల్ పూల్ ఏం చేయాలంటే ఇరవై నాలుగు గంటల్లో బ్రెయిన్ డెడ్ డిక్లేర్ చేస్తే చేయడం ద్వారా సాధారణంగా కిడ్నీ మాత్రమే జనరల్ పూల్కి పంపుతున్నారు అనమాట. మిగతా గుండె, కాలేయం, ఊపిరితిత్తులు, పాంక్రియాస్, చర్మము, పేగులు, శుక్లాలు వంటి తొమ్మిది అవయవాలను కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు విక్రయించుకుంటున్నాయి అనమాట. అంటే బ్రెయిన్ డెడ్ వ్యక్తిని హైదరాబాద్ హాస్పిటల్ చేర్పించి రికార్డులు మార్చి బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చేసి అవయవాల మార్పిడిని వ్యాపారంగా మార్చుకుంటున్నాయి అనమాట. అంటే కార్పొరేట్ ఆసుపత్రుల్లో బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుంచి ఎక్కువ సంఖ్యలో జనరల్ పూల్కు ఆర్గాన్ని తీసుకునేలా నిపుణుల కమిటీ సూచనలు చేస్తుందని తెలుస్తుంది అనమాట. కార్పొరేట్ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడి సిద్ధంగా ఉన్న వ్యక్తికి అవసరమైన అవయవాలను అమర్చి మిగతా అవయవాలను జనరల్ పూల్కి ఇవ్వడం, వాటిలో జీవనదానం నమోదైన వారికి కనీసం యాభై శాతం ఆర్గాన్స్ అందించాలని చెప్పింది అన్నమాట. దీనివల్ల కార్పొరేట్ దందా చెక్ పడుతుందని భావిస్తున్నాను అనమాట. ప్రస్తుతం చట్టంలో డిక్లరేషన్ సమర్పణ మార్చాలన్నమాట. ప్రస్తుతం ప్రస్తుత చట్టంలో ఆసుపత్రి వచ్చిన రోగికి చికిత్స చేస్తూ మెదడు స్పందించడం మానేస్తే ఇరవై నాలుగు గంటలు బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చేయాలన్నమాట. అంటే ఇరవై నాలుగు గంటలు దీన్ని ఆసరాగా తీసుకున్న కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులు జిల్లాల నుంచి వచ్చిన రోగులను ఆసుపత్రిలో చేర్చుకుని రికార్డులు మార్చి కొన్ని గంటల ముందు బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చేసి అవయవాలను సేకరిస్తున్నారు అనమాట. ఈ నేపథ్యం బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ టైం నలభై ఎనిమిది గంటలు లేదా డెబ్బై నాలుగు గంటలు పెంచితే జిల్లాల దూర ప్రాంతం నుంచి వచ్చే రోగుల కుటుంబాలు ఆర్ఎంపీలు ఇతర డాక్టర్లతో బేరసాలాడి ఆర్గాన్ని సేకరించే అవకాశం కోల్పోతామని కమిటీలు భావిస్తున్నమాట. ఈ మేరకు ప్రభుత్వం కీలక మార్పులు కూడా సూచించిందని తెలుస్తుందన్నమాట. అంటే కార్పొరేట్ దందా చేయాలంటే మనం మన ప్రభుత్వాలు కొంచెం మంచిగా చేయాలన్నమాట. నలభై గంటలు లేదా డెబ్బై నాలుగు గంటల వరకు పెంచాలి. అలాగ చేయడం వల్ల కొంతవరకు ఆర్గానిక్ డోనర్స్కి కొంచెం మంచిగా జరుగుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.